హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక సూపర్ క్లీనింగ్ లిక్విడ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ మన ఛానల్లో ఒక floor cleaning liquid అనేది నేను పెట్టున్నానండి. చక్కగా మీరు అందరూ ఆదరించారు, 1 lakh views పైన వచ్చాయి. అంతకంటే అద్భుతమైన క్లీనింగ్ లిక్విడ్ అనేది మీకు చూపిస్తాను. కేవలం 20 రూపాయల ఖర్చుతో మనం ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది ఫ్లోర్కే కాకుండా కిచెన్ కౌంటర్ టాప్ కానీ లేకపోతే టైల్స్కి కానీ అన్ని విధాలు ఉపయోగపడుతుందండి. సింక్ దగ్గర, సింక్ డ్రైన్ హోల్స్ దగ్గర అంతా కూడా స్ప్రే చేసి పెట్టుకున్నా కూడా మీకు బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. వర్షాకాలం కదండి, ఈగలు, దోమలు, బొద్దింకలు, పురుగులు లాంటివి వస్తూ ఉంటాయి. సో వాటన్నిటికీ కూడా బెస్ట్ రెమెడీ ఈ floor cleaning liquid. సో దీని తయారీ విధానం, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చూసే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు చూపిస్తుంది వచ్చి నాప్థలిన్ బాల్స్ అండి. సో ఈ నాప్థలిన్ బాల్స్ని కలరా ఉండలంటారు. వీటిని రంగుల్లో కూడా మీకు బయట మార్కెట్లో దొరుకుతుంటాయి. కాకపోతే నేనైతే వైట్ తీసుకున్నాను. చిన్నప్పుడు అంటే మా పేరెంట్స్ ఏం చేసేవాళ్ళు అంటే కబోర్డ్స్లో కానీ బీరువాల్లో కానీ బట్టల మధ్యన, అలాగే సింక్ హోల్స్ దగ్గర, డ్రైన్ హోల్స్ దగ్గర వీటిని వేసి పెట్టేవాళ్ళు. అండ్ పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో, హోటల్స్లో కూడా వీటిని కంపల్సరీ వాడుతూ ఉంటారండి. మంచి స్మెల్ వస్తుంది మనకి, బొద్దింకలు బెడద అట్లాంటివి లేకుండా ఉంటాయి కదా. సో ఆ కలరా ఉండలు, ఆ నాప్థలిన్ బాల్స్ని అయితే నేను ఒక 6 నుంచి 7 దాకా అయితే తీసుకున్నాను. ఒక 7 అయితే తీసుకున్నానండి. సో వీటికి ఏంటంటే ఎవాపరేటింగ్ గుణం అనమాట. ఇవి కర్పూరం ఎలా కరిగిపోతుందో గాలికి పెడితే అలాగే ఇవి కూడా నెమ్మదిగా కరిగిపోతాయండి. అందుకని మనం తీసుకున్న తర్వాత ప్యాకెట్ని ఇమీడియట్ సీల్ చేసి పక్కన పెట్టేసేయండి. సో నాకు ఈ ప్యాకెట్ వచ్చి 50 రూపీస్ పడిందండి. 50 రూపీస్కి చాలా వచ్చాయి. సో నేనైతే యూజ్ చేయడానికి అయితే ఒక 7 అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా. సో ఖచ్చితంగా సీల్ అయితే చేసేసేయండి వెంటనే, లేకపోతే ఇవి ఆవిరైపోతాయి, స్మెల్ కూడా పోతుంది. సో వీటి స్మెల్ అనేది అందరికీ తెలిసే ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇవి కలర్స్లో కూడా దొరుకుతుంటాయండి. కానీ మనకి ఈరోజు వైట్ అనేది యూజ్ చేస్తున్నాం. అంటే మన లిక్విడ్ అంతా కూడా వైట్ కలర్లోనే ఉంటుంది కాబట్టి నేను వైట్ అనేది తీసుకున్నాను. చూస్తున్నాను కదా. ఇప్పుడు వీటిని నేనైతే పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకోవడానికి రోల్ లాంటివి ఏదైనా వాడుకోవచ్చు. బట్ నేను వాటిని కుకింగ్కి వాడతాను కాబట్టి నేను ఇలాగ జిప్లాక్ బ్యాగ్స్ అండి, పిల్లలకి స్నాక్స్ ఏదైనా కొన్నప్పుడు ఈ జిప్లాక్ బ్యాగ్స్ వస్తే వాటిని భద్రంగా దాచిపెట్టుకుంటాను. సో మీకు ఈ టిప్ యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇలాంటి బ్యాగ్స్ని మనం ఇలాంటి వస్తువులు మనం ఏదైనా పౌడర్ చేయాలనుకున్నప్పుడు వీటిని యూజ్ చేసి వాడుకొని వెంటనే మనం పడేయచ్చు, ఇబ్బంది ఉండదు. సో చూస్తున్నారు కదా, నేను వీటిలోకైతే నాప్థలిన్ బాల్స్ అన్నీ కూడా వేసుకొని చక్కగా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. మిక్సీ అయితే వాడకండి, ఎందుకంటే మనం ఫుడ్కి యూజ్ చేసే ఈ స్మెల్ అంత ఈజీగా వదలదు. ఇది బాగా ఘాటుగా ఉంటుంది నాప్థలిన్ బాల్స్. అందుకే వాడే గిన్నెలు కూడా ఏంటంటే మనం కుకింగ్కి వాడకుండా ఉండే వస్తువులు తీసుకొని యూజ్ చేసుకోవాలి. సో చూడండి, నేనైతే చక్కగా దీన్ని ఫైన్గా పౌడర్ అయితే చేసేసుకున్నాను. సో ఇప్పుడు ఒక బౌల్, పెద్ద బౌల్ తీసుకోండి. అంటే మనము ఇప్పుడు లిక్విడ్ తయారు చేయబోతున్నాం కదా, అన్నీ కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఇలాగ నేను దంచి పెట్టుకున్న పౌడర్ అంతా కూడా వేసేసుకుంటున్నాను. ఇదంతా నాప్థలిన్ బాల్స్ అండి. సో చూస్తున్నారు కదా, ఇలా ఫైన్గా అయితే పౌడర్ అయితే చేసుకోండి.
మిక్సీ అయితే వాడకండి, చక్కగా ఇట్లా రాయి లాంటిది ఏదైనా న్యూస్ పేపర్లో కానీ కవర్లో కానీ పెట్టి చక్కగా పౌడర్ అయితే చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అనేది మీకు చూపిస్తానండి. సో ఆల్రెడీ నేను చెప్పాను కదా, ఇంతకుముందు మన క్లీనింగ్ లిక్విడ్లో, ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్లో దాంట్లో పట్టిక అనేది వాడాము. ఇక్కడ కూడా పట్టిక అనేది తీసుకుంటున్నామండి. సో చూస్తున్నారు కదా, నేను ఈ పట్టికని 30 రూపీస్ పెట్టుకున్నానండి. లాస్ట్ టైం కూడా ఇదే కవర్లోంచి నేను యూస్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బిట్ అనేది తీసుకుంటున్నాను. ఇది వచ్చి 2 స్పూన్ల దాకా వస్తుందండి పౌడర్. ఈ బిట్ మనం ఇప్పుడు దంచుకుంటే. సో నేను అదే కవర్లో పెట్టేసేసి దీన్ని కూడా చక్కగా పొడి అయితే చేసుకుంటున్నానండి. దీన్ని కూడా ఫైన్గా అయితే పౌడర్ చేసుకోవాలి. మీకు దగ్గర దగ్గర ఒక 5 to 10 మినిట్స్లో మీకు ఈ floor cleaning liquid అయితే రెడీ అయిపోతుందండి. కాకపోతే నేను ఇప్పుడు 1 మంత్కి సరిపోయేంత లిక్విడ్ అయితే చేస్తున్నాను. సో మీరు కావాలంటే ఒక 6 మంత్స్కి సరిపడే కూడా చేసి పెట్టేసుకోవచ్చు. చూడండి, ఫైన్గా అయితే ఇలా పౌడర్ చేసేసుకోవాలి. దీన్ని కూడా మనకి ఈ పెద్ద బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా చక్కగా కలిసేలా కలిపేసుకోవాలండి. చూడండి, కరెక్ట్గా 2 స్పూన్స్ అనేది వచ్చింది. సో ఈ 2 స్పూన్స్ పౌడర్ ఇట్లా వేసేసుకొని చేత్తో మొత్తం కూడా మిక్స్ చేయాలి. ఇంకా మనకి ఈ కవర్ అనేది యూస్ కాదండి, దీన్ని పడేయాలి. ఎందుకంటే ఆ స్మెల్ అనేది చాలా ఘాటుగా ఉంటుంది. పడేయకుండా ఏంటంటే నేను కిచెన్లో సింక్ కింద మనకి కబోర్డ్ ఉంటుంది కదా, ఆ కబోర్డ్ దగ్గర అయితే ఈ కవర్ని పెట్టేసుకుంటాను. సో ఈ స్మెల్కి మనకి బొద్దింకలు అనేది రాకుండా ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి ఈటింగ్ సోడా, అంటే కుకింగ్ సోడా, బేకింగ్ సోడా కేక్స్లోకి వాడుతుంటాం కదండి మనకి దోశ పిండిలోకి వాటికి బజ్జీలకి కలుపుకోవడానికి. సో ఆ ఈటింగ్ సోడా అండి, దాన్ని ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఇంట్లో ఉండే వస్తువులేనండి. నాప్థలిన్ బాల్స్ వాడతారు, అన్నీ వాడతాం కాబట్టి. నెక్స్ట్ వచ్చి రాళ్ళ ఉప్పు అండి, కళ్ళుప్పు అంటాం మేము. ఇది వచ్చి పావు స్పూన్ అనేది వేసుకోవాలి, ఎక్కువైతే వేసుకోకండి, ఎందుకంటే బంకగా అతుక్కుంటుంది ఫ్లోర్ మీద ఎక్కువ సాల్ట్ అనేది పడిపోతే. తర్వాత వెనిగర్ అండి, ఇది కుకింగ్ వెనిగరు. మీరు నూడిల్స్ లాంటి మంచూరియా లాంటి రెసిపీస్లో వాడుతూ ఉంటాం కదా, సో అది నేనైతే ఓన్లీ ఇలా లిక్విడ్స్ క్లీనింగ్ పర్పస్ అయితే యూస్ చేస్తాను దీన్ని. ఇది వచ్చి ఒక 3 క్యాప్స్ అయితే వేసుకోవాలి. సో ఇది 3 క్యాప్స్ వేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ వచ్చి డెటాల్ చూపిస్తున్నానండి. నా దగ్గర వచ్చి లైమ్ ఫ్లేవర్ డెటాల్ అయితే ఉంది, గ్రీన్ కలర్లో ఉంటుందండి ఇది. డెటాల్ కూడా మనకు కలర్స్లో అవైలబిలిటీ ఉంటాయి. సో ఫ్లేవర్ని బట్టి నాకు వచ్చి లెమన్ ఉంది నా దగ్గర, సో నేను ఇదే వేస్తున్నాను. ఇది వచ్చి ఒక క్యాప్ అయితే వేసుకుంటున్నాను, చూస్తున్నారు కదా, ఇలా వేసుకున్నాను. సో మీకు చెప్పాను నాప్థలిన్ బాల్స్ అనేది మనకి ఎలా ఉపయోగపడతాయి. నెక్స్ట్ పట్టిక అనేది దిష్టికి, ముఖ్యంగా దిష్టికి ఇంటి గుమ్మం ముందు కడుతుంటారు, అలాగే వాటర్ని ప్యూరిఫై చేయడానికి వాడుతుంటారు, నెగిటివ్ ఎనర్జీని పారద్రోలడానికి పట్టిక అనేది వాడుతుంటారు. సో ఇవన్నీ కూడా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి లీటర్ నీళ్ళు అనేది పోస్తున్నానండి. నేనైతే 2 జగ్గులు పోసుకున్నాను. ఈ లీటర్ నీళ్ళల్లోకి చక్కగా మనం వేసిన పదార్థాలన్నీ కూడా కరిగిపోయేలా కలుపుకోవాలి.
మోస్ట్లీ మొత్తం కలిసిపోతుందండి, కొంచెం ఉంటుంది. ఎందుకంటే చెప్పాను కదా నాప్థలిన్ బాల్స్ ఎవాపరేటింగ్ కూడా ఉన్నాయి, కానీ అంత ఈజీగా వాటర్ అయితే కర్పూరం ఎలా కలవదు, ఇది కూడా అంతే. కాకపోతే మనం ఫైన్గా దంచుకున్నాం కాబట్టి ఒక 70 to 80% అయితే బాగా కలిసిపోతుందండి. కొంచెం ఏదైనా ఉన్నా కూడా ఇలా ఫిల్టర్ చేసేసుకోండి. సో నేను చెప్పాను కదా లీటర్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఇలా మీరు ఫిల్టర్ చేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే కొంచెం ఏదైనా అంటే మన ఫ్లోర్ మీద వేసినప్పుడు అవి మనకి కాళ్ళకి తగలకుండా ఉండడానికి ఇలా చక్కగా ఓన్లీ వాటర్ వరకు మనం తీసుకోవాలి. సో నేనైతే చక్కగా ఇలా అయితే ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. సో ఇలా ఈ మాత్రం అయితే వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది, నేను రాదని అయితే చెప్పను, వస్తుంది. దీన్ని ఫిల్టర్ చేసేసుకోండి. ఇలా నేను మొత్తం కూడా మనం తయారు చేసిన లిక్విడ్ అంతా కూడా ఫిల్టర్ చేసేసుకొని ఒక డిస్పోజబుల్ బాటిల్, మీ దగ్గర కూల్ డ్రింక్స్ బాటిల్స్ కానీ ఇంకేదన్నా మీ దగ్గర ప్రిల్ సంబంధించిన అదే డిష్ వాషర్ల బాటిల్స్ కానీ ఏదైనా ఉంటే దానిలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయటైనా పెట్టుకోవచ్చు అండి. సో చూస్తున్నారు కదా మన లిక్విడ్ అయితే రెడీ అయిపోయిందండి. జస్ట్ 20 రూపీస్తోనే, ఎక్కువ పెట్టుబడి లేకుండా నాప్థలిన్ బాల్స్, పట్టిక, బేకింగ్ సోడా, నెక్స్ట్ రాళ్ళ ఉప్పు, డెటాల్, వెనిగర్, అంతేనండి. ఈ 6 ఇంగ్రీడియంట్స్ వేసి చక్కగా మనం floor cleaning liquid అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఆల్రెడీ మన ఛానల్లో ఒక floor cleaning liquid ఉందండి. ఇది సెకండ్ లిక్విడ్ అయితే తయారు చేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు దీని పనితనం అంటే ఇది ప్రభావం ఎలా ఉంటుందనేది నేను మీకు దీన్ని ఫ్లోర్ మీద మాప్ వేసి మరీ చూపిస్తాను చూడండి. నేను ఒక బకెట్లోకి అయితే 2 మగ్స్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులోకి మనం ప్రిపేర్ చేసిన ఈ లిక్విడ్ని అయితే ఒక హాఫ్ టీ కప్ అనేది పోసుకున్నానండి. హాఫ్ టీ కప్ వేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు కిచెన్ క్లీన్ చేసి చూపించబోతున్నానండి. నా కిచెన్ అంటే మీకు తెలిసిందే, కిచెన్లో ఎవరికైనా కూడా రోజు వంట చేస్తుంటాం, జిడ్డు పడుతూనే ఉంటుంది ఫ్లోరు. సో ఈ కిచెన్ అయితే నేను మీకు తుడిచి చూపిస్తున్నాను. సో తుడిచిన కొంత భాగం తుడిచానండి, ఇంకొంత భాగం వదిలేశాను. సో ఆ డిఫరెన్స్ మీకు చూపించాలని చెప్పి సో చక్కగా అయితే మనం ఈ లిక్విడ్లో క్లాత్ డిప్ చేసి అయితే నేను చక్కగా ఫ్లోర్ని అయితే తుడిచాను. చూడండి తడి అనేది మీకు కనిపిస్తుంది కదా. ఇది డ్రై అయిన తర్వాత మీరు చూడండి రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. తుడిచిన భాగం ఎలా ఉంటుందో, తుడవని భాగం ఎలా ఉంటుందో అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా తడి మీద ఉంది కదా, ఇప్పుడు ఆరిపోయిన తర్వాత కూడా మీరు చూడండి, తర్వాత మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, ఈజీగా తెలుస్తుంది. సో 100% చాలా చాలా యూస్ఫుల్ floor cleaning liquid అండి. పిల్లలు ఉంటే ఇంట్లో చిన్నపిల్లలు ఎవరన్నా ఉన్న ఫుడ్ కింద పడిపోయి గబుక్కు నోట్లో పెట్టుకుంటారు. అట్లాంటప్పుడు ఏంటంటే ఇలాంటి కెమికల్ ఫ్రీ లిక్విడ్స్ అనేది బాగా యూజ్ అవుతాయి. సో మా ఇంట్లో అయితే నా చిన్న కొడుకు చంటోడు ఉన్నాడండి. సో వాడి కోసమే ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. సో చూడండి చక్కగా ఒకవైపు ఎంత షైనీగా ఉందో, ఒకవైపు ఎంత డల్గా ఉందో. సో ఇదేనండి రిజల్ట్. సో మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ 20 రూపీస్తోనే ఎక్సలెంట్ ఫ్లోర్ క్లీనింగ్ లిక్విడ్ని అయితే మీరు ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లైజల్ లాంటి కాస్ట్లీ ప్రోడక్ట్స్ జోలికి వెళ్లకుండా కెమికల్ ఫ్రీ, ముఖ్యంగా కెమికల్ ఫ్రీ కాబట్టి నేను చెప్తున్నాను. సో చూడండి నేనైతే లిక్విడ్ని 2 బాటిల్స్లో అయితే స్టోర్ చేసుకున్నానండి. కొంచెం గ్యాప్ పెట్టి ఫిల్ చేసుకోండి, ఎందుకంటే యూస్ చేసే ప్రతిసారి షేక్ చేసి యూస్ చేసుకోండి. మనకి కొంచెం ఏదైనా ఉన్నా కూడా అడుగుకు వెళ్తుంది కాబట్టి చక్కగా దీన్ని షేక్ చేసుకొని మీకు ఎంత అంటే మీరు ఇంటి ఎంత ఉందో విస్తీర్ణం బట్టి దాన్ని బట్టి మీరు ఈ లిక్విడ్ని పోసుకొని చక్కగా మాపేసుకోవచ్చు. అలాగే కిచెన్ కౌంటర్ పార్ట్ కానీ, టైల్స్ కానీ, చక్కగా డోర్స్ కానీ, విండోస్ కానీ అన్నిటిని క్లీన్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా పనిచేస్తుందండి. Thank you.